శరణ్య పూజ చేసి అందరికీ కూడా హారతి ఇస్తుంది అప్పుడు శరణ్య ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది హారతి పల్లెని టీపాయ్ మీద పెట్టేసి ఫోన్ మాట్లాడుకుంటూ పక్కకు వెళ్తుంది అప్పుడే కాంచిన అనన్య ఇద్దరు కూడా టీపాయ్ దగ్గరికి వస్తారు హారతి చూసి రోజు పిచ్చిని ఎలా వాడుకుంటానో చూడు అని చెప్పి అనన్య కాంచనతో చెప్పి హారతి పల్లెంలో ఉన్న హారతికి తన చీర కొంగని అంటిస్తుంది చీర అంటుకుంటూ ఉంటుంది ఎవరైనా కాపాడండి కూతుర్ని కాపాడండి అని చెప్పి కాంచన గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది శరణ్య ఫోన్ పక్కన పడేసి పరిగెత్తుకుంటూ వస్తుంది శరణ్య చీర కంటుకున్న మంటను చూసి ఎడుస్తూ ఉంటుంది అందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు ఒరే ఎవరైనా కాపాడండి చీర కాలిపోతుందిరా అని చెప్పి కోటేశ్వర చెప్తూ ఉంటాడు ఈలోగా రోహిత్ ఒక టవల్ తీసుకొచ్చి చీరకు అంటుకున్న మంటని ఆర్పేస్తాడు ఎలా జరిగింది ఇదంతా అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది ఈ అనన్య కావాలనే కూతురిని చంపాలని అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది మరి ఇక్కడికి హారతిపల్లెం ఎలా వచ్చింది వదిన గారు అని చెప్పి కాంచన అడుగుతూ ఉంటుంది అమ్మ శరణ్య అందరికీ పూజ చేసి హారతి ఇచ్చి నువ్వే కదా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది మరి హారతి పళ్ళం ఎక్కడెందుకు పెట్టావమ్మా అని లీలావతి అడుగుతూ ఉంటుంది అమ్మ ఫోన్ చేసింది అక్కకు దూరంగా ప్లేట్ పెట్టి వెళ్ళాను అని శరణ్య చెప్తూ ఉంటుంది అంటే ఏంటమ్మి కావాలని కూతురు వచ్చి నిప్పు అంటించుకుంది అంటావా అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది ఇది ముమ్మాటికి అత్యే కూతురుపై నువ్వు హత్య ప్రయత్నం చేశావు అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్